Audio Jungle.
పావననామ హనుమాన్ చక్కని పాట. పావననామ హనుమా శుభతారక నామ హనుమా, అంకితమాయను నీ జీవితమే రాముని పదముల సేవకు హనుమా. పావననామ హనుమా శుభతారక నామ హనుమా, అంకితమాయను నీ జీవితమే రాముని పదముల సేవకు హనుమా. పావన నామా హనుమా శుభతారక నామా హనుమా. రామ సుగ్రీవుల మైత్రిని కూర్చి వాలిని కూల్చగ సహాయము చేసిన, రామ సుగ్రీవుల మైత్రిని కూర్చి వాలిని కూల్చగ సహాయము చేసిన పావన నామా హనుమా శుభతారక నామా హనుమా, అంకితమాయను నీ జీవితమే రాముని పదముల సేవకు హనుమా, రాముని పదముల సేవకు హనుమా. లక్ష్మణ స్వామికి జీవం పోయగా సంజీవిని అవలీలలుగా తెచ్చిన పావన హనుమా, పావన నామ హనుమా శుభతారక నామ హనుమా, అంకితమాయను నీ జీవితమే రాముని పదముల సేవకు హనుమా. నీ సరి ఎవ్వరిని పొగిడిన చాలును ఉప్పొంగెదవంట వరముల నొసగి, నీ సరి ఎవ్వరని పొగిడిన చాలును ఉప్పొంగెదవట వరముల నొసగి. పావన నామా హనుమా శుభతారక నామా హనుమా, అంకితమాయను నీ జీవితమే రాముని పదముల సేవకు హనుమా.
మైరావణుననే మర్దన చేసి రామలక్ష్మణులను కాచిన హనుమా. మైరావణునే మర్దన చేసి రామలక్ష్మణులను కాచిన హనుమా. పావన నామా హనుమా, శుభతారక నామా హనుమా, అంకితమాయను నీ జీవితమే రాముని పదముల సేవకు హనుమా. అమిత బలుడవు కార్యశూరుడవు భక్త సులభుడవు మముగావుమయ్యా. అమిత బలుడవు కార్యశూరుడవు భక్త సులభుడవు మముగావుమయ్యా. పావన నామా హనుమా, శుభతారక నామా హనుమా, అంకితమాయను నీ జీవితమే రాముని పదముల సేవకు హనుమా. అమిత బలుడవు కార్యశూరుడవు భక్త సులభుడవు మమ్ముగావుమయ్యా. పావన నామా హనుమా, శుభతారక నామా హనుమా, అంకితమాయను నీ జీవితమే రాముని పదముల సేవకు హనుమా. నేను సేవించగా నిన్ను పూజింపగా భజనలు చేయగ వేచియుంటివి. నేను సేవించగా నిన్ను పూజింపగా భజనలు చేయగ వేచియుంటివి. పావన నామా హనుమా, శుభతారక నామా హనుమా, అంకితమాయను నీ జీవితమే రాముని పదముల సేవకు హనుమా. అంకితమాయను నీ జీవితమే రాముని పదముల సేవకు హనుమా. పావన నామా హనుమా, శుభతారక నామా హనుమా. పావన నామా హనుమా, శుభతారక నామా హనుమా. శ్రీరామ భక్త వీరాంజనేయ స్వామికి జై. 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 శ్రీ ఆంజనేయ స్వామి భజన పాటలు. భలే దేవుడమ్మ హనుమంతుడు చక్కని పాట. భలే దేవుడమ్మ హనుమంతుడు, కావు కావు కావవే కుప్పి గంతుల హనుమంతుడు. భలే దేవుడమ్మ హనుమంతుడు, కావు కావు కావువే కుప్పి గంతుల హనుమంతుడు. నవ విధముల భక్తికి రూపమతడు, రామయన్న భక్తులకు రక్షకుడతడు. నవ విధముల భక్తికి రూపమతడు, రామయన్న భక్తులకి రక్షకుడతడు. భలే దేవుడమ్మ హనుమంతుడు, కావు కావు కావువే కుప్పి గంతుల హనుమంతుడు. ఒక్క గెంతులో రవిని ఫలమని మింగబోయెను, వెలుగులో వెలుగు కలిసి చీకటయ్యను. ఒక్క గెంతులో రవిని ఫలము అని మింగబోయెను, వెలుగులో వెలుగు కలిసి చీకటాయెను. విడ్డూరం చూచి సురులాచరు పట్టిరి, యుక్తితో హనుమంతుని వేడుకొంటిరి. సురులాచరు పట్టిరి, యుక్తితో హనుమంతుని వేడుకొంటిరి. భలే దేవుడమ్మ హనుమంతుడు, కావు కావు కావువే కుప్పి గంతుల హనుమంతుడు. నవ విధముల భక్తికి రూపమతడు, రామయన్న భక్తులకు రక్షకుడతడు. భలే దేవుడమ్మ హనుమంతుడు, భలే దేవుడమ్మ హనుమంతుడు. భలే దేవుడమ్మ హనుమంతుడు. ఒక్క గెంతులో ఎగిరి సింధును దాటేను, సీతమ్మ జాడను తెలుసుకొని రామయ్యను తృప్తిపరిచెను. ఒకే గెంతులో ఎగిరి సింధును దాటేను, సీతమ్మ జాడ తెలుసుకొని లంకను కాల్చి వచ్చి రామయ్యను తృప్తిపరచేను. శక్తియుక్తిగాంచి సురులు పొగడసాగిరి హనుమయ్యకు, సురులు పొగడసాగిరి హనుమయ్యకు చేతులెత్తి జై కొట్టిరి. చేతులెత్తి జై కొట్టిరి కుసుమ వృష్టిని కురిపించిరి. భలే దేవుడమ్మ హనుమంతుడు. కావు కావు కావువే కుప్పిగంతుల హనుమంతుడు. నవ విధముల భక్తికి రూపమతడు. రామయన్న భక్తులకు రక్షకుడతడు, రక్షకుడతడు. ఒక్క గంతులో గిర్రుని ఎత్తుకొచ్చెను, ఒక్క గంతులో అరకొండగిరిని ఎత్తుకొచ్చెను. విగతుడైన లక్ష్మణుడా ప్రాణాలను కాపాడేను, లేచి వచ్చెను లక్ష్మణుడు. ఒక్క గంతులో గిరిని ఎత్తుకొచ్చెను, విగతుడైన లక్ష్మణుడు ప్రాణాలను కాపాడేను. శ్రీరాముడు దాసి అయ్యను కౌగులించుకొనేను. హనుమంతుని యొక్క భక్తిని చూసి వెలుగు వెలుగు కలసి సచిదానందమాయను. వెలుగు వెలుగు కలసి సచిదానందమాయను. భలే దేవుడమ్మా హనుమంతుడు. కావు కావువే కుప్పిగంతుల హనుమంతుడు. కావు కావువే కుప్పిగంతుల హనుమంతుడు. నవ విధముల భక్తికి రూపమతడు. రామయన్న భక్తులకు రక్షకుడతడు, రక్షకుడతడు. ఎన్ని ఎన్నియో గొప్ప కార్యములను చేసి చూపించినాడు వీర హనుమంతుడు. ఎన్ని ఎన్నియో గొప్ప కార్యములను చేసి చూపించినాడు వీర హనుమంతుడు. శక్తియుక్తిని గాంచి సురులు పొగడసాగిరి హనుమయ్యను చూచి చేతులెత్తి జే కొట్టిరి కుసుమ వృష్టిని కురిపించిరి.
భలే భలే దేవుడమ్మా హనుమంతుడు, కావు కావు కావవే కుప్పిగంతుల హనుమంతుడు. నవ విధముల భక్తికి రూపమతడు, రామయన్న భక్తులకు రక్షకుడతడు. రామయన్న భక్తులకు రక్షకుడతడు. భలే దేవుడమ్మ హనుమంతుడు, భలే దేవుడమ్మ హనుమంతుడు.
శ్రీ ఆంజనేయ స్వామి భజన పాటలు. శరణాలు శరణాలు శ్రీ ఆంజనేయ చక్కని పాట.
శరణాలు శరణాలు శ్రీ ఆంజనేయ, శతకోటి శరణాలు మా ఆంజనేయ. శరణాలు శరణాలు శ్రీ ఆంజనేయ, శతకోటి శరణాలు మా ఆంజనేయ. శ్రీరామదూత వీర హనుమంత, శ్రీరామదూత వీర హనుమంత, శరణాలు శరణాలు శ్రీ ఆంజనేయ, శతకోటి శరణాలు మా ఆంజనేయ. శరణాలు శరణాలు శ్రీ ఆంజనేయ, శతకోటి శరణాలు మా ఆంజనేయ. శ్రీరామదూత కేసరి నందన, అంజనాసుతుడా శరణాలు హనుమా. కేసరి నందన శరణాలు హనుమా, శరణాలు హనుమా అంజనీ సుతుడా కేసరి నందన శరణాలు హనుమా. శతకోటి శరణాలు శ్రీ ఆంజనేయ, కేసరి నందన శరణాలు హనుమా. వీరాది వీరుడా శరణాలు హనుమా, వీరాంజనేయ శరణాలు హనుమా. వీరాంజనేయ శరణాలు హనుమా, వీరాది వీరుడా శరణాలు హనుమా. శరణాలు శరణాలు శ్రీ ఆంజనేయ, శతకోటి శరణాలు మా ఆంజనేయ, కోటి కోటి శరణాలు హనుమా. కోదండరాముడౌ భక్తుడవయ్యా, మంగళ మారుతి మారుతి శరణాలు. వాయుపుత్ర వానరా వీరుడా, వాయుపుత్ర వానరా వీరుడా, కోటి కోటి శరణాలు హనుమా. కోదండరాముడు భక్తుడావయ్యా, మంగళ మారుతి మారుతి శరణాలు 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 శ్రీ ఆంజనేయ, శతకోటి శరణాలు మా ఆంజనేయ. శ్రీరామదూత శరణాలు హనుమా, సింధూర ప్రియుడా శరణాలు హనుమా. నిష్టతో నిన్ను వేడిన వారికి కష్టాలను కడతేర్చువయ్యా, కష్టాలను కడతేర్చవయ్యా. శ్రీరామదూత శరణాలు హనుమా. సింధూర ప్రియుడా శరణాలు హనుమా, నిష్టతో నిన్ను వేడిన వారికి కష్టాలను కడతేర్చవయ్యా. శరణాలు శరణాలు శ్రీ ఆంజనేయ, శతకోటి శరణాలు మా ఆంజనేయ. శ్రీరామదూత కేసరి నందన అంజనీ పుత్ర శరణాలు శరణాలు శ్రీ ఆంజనేయ, శతకోటి శరణాలు మా ఆంజనేయ, శతకోటి శరణాలు మా ఆంజనేయ.
ఆంజనేయ అంజనీ తనయ చక్కని పాట. ఆంజనేయ అంజనీ తనయ వానర వీర శ్రీ ఆంజనేయ. ఆంజనేయ అంజనీ తనయ వానర వీర శ్రీ ఆంజనేయ. కొలచితిమయ్యా నీ హృదియందే మా రఘురాముని నీ కొలువగ చేసి, కొలచితిమయ్యా నీ హృదియందే మా రఘురాముని కొలువగ చేసి, కొలచితిమయ్యా ఆంజనేయ అంజనీ తనయ వానరా వీర శ్రీ ఆంజనేయ. రామ రామ రామాను నామ స్మరణము నీ అనువు అనువున నిండేను నిరంతరం. రామ రామ రామాను నామ స్మరణము నీ అనువు అనువున నిండేను నిరంతరం. ఆంజనేయ అంజనీ తనయ వానరా వీర శ్రీ ఆంజనేయ. ఆంజనేయ అంజనీ తనయ
వానర వీర శ్రీ ఆంజనేయ శ్రీ ఆంజనేయ. అంకితమాయేను నీ జీవితమే రాముని సన్నిధి రాగాల స్వరమై. అంకితమాయను నీ జీవితమే రాముని సన్నిధి రాగాల స్వరమై. ఆంజనేయ ఆంజనీ తనయ వానర వీర శ్రీ ఆంజనేయ. ఆంజనేయ ఆంజనీ తనయ వానర వీర శ్రీ ఆంజనేయ శ్రీ ఆంజనేయ. శ్రీ శుభచరణ శోభిత వదన మముదయగనుమా మా దేవదేవ. శ్రీ శుభచరణ శోభిత వదన మమ్ముదయగనుమా మా దేవదేవా. ఆంజనేయ అంజనీ తనయ వానర వీర శ్రీ ఆంజనేయ. ఆంజనేయ అంజనీ తనయ వానర వీర శ్రీ ఆంజనేయ శ్రీ ఆంజనేయ. కరుణను చూపి కాపాడుమయా ఆశ్రిత వదనా ఓ వాయుపుత్ర. కరుణను చూపి కాపాడుమయా ఆశ్రిత వదనా ఓ వాయుపుత్ర. ఆంజనేయ అంజనీ తనయ వానర వీర శ్రీ ఆంజనేయ. ఆంజనేయ అంజనీ తనయ వానర వీర శ్రీ ఆంజనేయ. భజించదము నీ నామమయ్యా మమ్ముదయగను మా మంగళమూర్తి. భజించదము నీ నామమయ్యా మమ్ముదయగను మా మంగళమూర్తి. ఆంజనేయ అంజనీ తనయ వానర వీర శ్రీ ఆంజనేయ. ఆంజనేయ అంజనీ తనయ వానర వీర శ్రీ ఆంజనేయ. ఆంజనేయ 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 పాహి మాం రామచంద్ర మానస వీరాంజనేయ రక్ష మాం. ఆంజనేయ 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 పాహి మాం రామచంద్ర మానస వీరాంజనేయ రక్ష మాం. ఆంజనేయ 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 పాహి మాం. రామచంద్ర మానస వీరాంజనేయ రక్ష మాం. వీరాంజనేయ రక్ష మాం. వీరాంజనేయ రక్ష మాం. ఆంజనేయ ఆంజనేయ పాహి మాం. రామచంద్ర మానస వీరాంజనేయ రక్ష మాం. వీరాంజనేయ రక్ష మాం.
శ్రీ ఆంజనేయ స్వామి భజన పాట వాయునందన రారా చక్కని పాట. వాయునందన రారా అంజనీ సుతరారా, లంకను చేరగ వారధి కట్టిన వజ్రకాయుడరారా, వాయునందన రారా అంజనీ సుతరారా, లంకను చేరగ వారధి కట్టిన వజ్రకాయుడరారా, నింగిలోని ఆ సూర్యుని చూసి ఫలమని భ్రమసి పై పైకెగసే, నింగిలోని ఆ సూర్యుని చూసి ఫలమని భ్రమసి పై పైకెగసి, సకల శాస్త్రములు చక్కగా నేర్చిన ఆంజనేయుడరారా. వాయునందనరారా అంజనీ సుతరారా, లంకను చేరగ వారధి కట్టిన వజ్రకాయుడరారా, సీత జాడను తెలియక తిరిగేడి అడవిలోన శ్రీరాముని గాంచి, సీత జాడను తెలియక తిరిగేడి అడవిలోన శ్రీరాముని గాంచి, వడలు మరచి ఆ పాదమును పట్టిన చిరంజీవి ఇటురారా. వాయునందనరారా అంజనీ సుతరారా, లంకను చేరగ వారధి కట్టిన వజ్రకాయుడరారా,
అశోకవనమున జానకి మాతకు అంగుళీయకము గురుతుగా చూపి, అశోకవనమున జానకి మాతకు అంగుళీయకము గురుతుగా చూపి, ఎదురుగా రక్కసిలందరినీ చంపిన శ్రీ హనుమంత రారా. వాలముతో ఆవనమును గాల్చి రావణుకెదురుగా సభనే తీర్చి, వాలముతో ఆవనమును గాల్చి రావణునికి ఎదురుగా సభనే తీర్చి, శరణు వేడమని హితవు నేర్పిన పావన హనుమారారా, పావన హనుమారారా. వాయునందనరారా అంజనీ సుతరారా, లంకను చేరగ వారధి కట్టిన వజ్రకాయుడరారా. రామ రామాయని నిరతము తలచూచు గుండెలో నా శ్రీరాముని నిలిపి, రామ రామాయని నిరతము తలచూచు గుండెలో నా శ్రీరాముని నిలిపి, రామనామము బదులు మరిచేడి భక్త శిఖామణి రారా, వాయునందనరారా అంజనీ సుతరారా, లంకను చేరగ వారధి కట్టిన వజ్రకాయుడరారా. త్రేతాయుగమున రాముని కొలచి కలియుగమైన ఇలనే వదలక, త్రేతాయుగమున రాముని కొలచి కలియుగమైన ఇలనే వదలక, రామ భక్తులకు చెంతగా నిలచి బావి బ్రహ్మ ఇటురా, రామ భక్తులకు చెంతగా నిలచిన బావి బ్రహ్మ ఇటురారా. వాయునందనరారా అంజనీ సుతరారా, లంకను చేరగ వారధి కట్టిన వజ్రకాయుడరారా.